అందరికీ శుభోదయం. నా పేరు వర్షిత్ రెడ్డి. నేను 8వ తరగతిలో చదువుతున్న విద్యార్థిని. ఈరోజు రెండో భాగంలోని సముద్ర ప్రయాణం తెలుగు కవి పరిచయం తెలియబోతున్నాను. కవి పేరు ముద్దు రామ కృష్ణయ్య. జననం 1907, మరణం 1985. తల్లిదండ్రులు ముద్దు అమ్మాయి ముద్దు రాజన్న. జన్మస్థలం పెద్దపల్లి జిల్లాలో మంథని గ్రామం. ఉన్నత విద్య బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయంలో ఎంఈడి చేశాడు. రచన సముద్ర ప్రయాణం. ఉద్యోగం రచయిత నిర్మాణం కోసం ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యమం ప్రారంభించాడు. ప్రత్యేకత సమయాన్ని ప్రారంభం కోసం ఈయన పెట్టిన పేరు. ధన్యవాదాలు.